హలో అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. అయ్యప్పల ఇడుములు చూసాం కానీ శివస్వాముల ఇడుములు ఎప్పుడైనా చూసారా? ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి వీడియోలో.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ, హర హర మహాదేవ. అందరూ వేయండి అమ్మా. దేవ హర హర మహాదేవ, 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 హర దేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ దేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ, హర హర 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 మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అరుణాచలేశ్వరాయ, ఓం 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 అరుణాచలేశ్వరాయ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ. శంభో శంకర, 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 శంభో శంకర,
మహాదేవ, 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 మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర,
మహాదేవ, మహాదేవ,
శంభో శంకర,
శంభో శంకర,
మహాదేవ,
శంభో శంకర, మహాదేవ,
అయితే ఇడుములు అయ్యాక ఈ శివస్వాములు ఎక్కడికి ఇడుములు తీసుకెళ్తారు అనేది అయితే నేను వీడియో రన్నింగ్లో చెప్తానండి. ఇక్కడ ఆలయంలో వాళ్ళు 41 రోజు కానీ, 11 రోజులు కానీ, 9 రోజులు కానీ, 21 రోజు కానీ ఇలా దీక్ష విరమణ చేసిన తర్వాత ఇడుముల కార్యక్రమం అవుతుంది. ఇడుముల కార్యక్రమం అయిన తర్వాత ఈ ఇడుములు తీసుకుని ఎక్కడికి వెళ్ళి మళ్ళీ వీళ్ళు దీక్ష విరమణ అలాగే మాల తీయడం జరుగుతుంది అనేది నేనైతే వీడియో ఎండింగ్లో చెప్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ మా శివాలయంలో ఈ శివభక్తులు శివస్వాములు ఇలా 41 రోజు ఇలా వీళ్ళ దీక్ష అయిన తర్వాత ఆలయంలోనే మా పంతులు గారి చేతుల మీదుగా వీళ్ళకైతే ఇడుముల కార్యక్రమం కూడా జరిగిందండి. చిన్న పిల్లలకు కూడా మనం మొక్కుకుంటే మాల వేయించుకోవచ్చు. శివుడు అనేవాడు వాళ్ళల్లోనే ఉంటాడండి మన పెద్దవాళ్ళ కంటే, ఎందుకంటే వాళ్ళకి కల్మషం తెలియదు, పాపం పుణ్యం తెలియదు కనుక పిల్లల్లోనే ఎక్కువగా దేవుడు ఉంటాడు కదా. సో చిన్నప్పుడు పిల్లలతో ఏ మాలైనా కావచ్చు మనం వేయించితే వాళ్ళకి ఫలితం ఎక్కువ ఉంటుందండి. ఈ శివస్వాములు ఇరుముడి కార్యక్రమం అయిన తర్వాత వీళ్ళైతే డైరెక్ట్గా శ్రీశైలం వెళ్తారండి. అక్కడికి వెళ్ళి ఇరుముడి ఇచ్చేసిన తర్వాత మాల తీస్తారండి. మనం అరుణాచలం వెళ్ళొచ్చు, కాశీ వెళ్ళొచ్చు, కాకపోతే అవి వేరే స్టేట్లు కదా, మనకు చాలా లాంగ్ జర్నీ చేయాల్సి ఉంటుంది కనుక దగ్గరలో ఉన్నది శ్రీశైలం కనుక శ్రీశైలం మల్లికార్జున స్వామికి వెళ్ళి అయితే ఈ ఇరుముళ్ళు అయితే సమర్పించుకుంటారండి. అక్కడ ఇరుముడి కార్యక్రమం అయిపోయింది కదా, ఇక్కడ ఇరుముళ్ళు అక్కడ సమర్పించుకున్న తర్వాత వీళ్ళు అరుణాచలం ఇలా టూర్ అయితే ఒక 10 డేస్కి వేసుకున్నారండి. ఒక బస్సు వేసుకొని ఫ్యామిలీస్ కూడా ఈ స్వాములతో వెళ్తున్నారు మా ఆలయం తరపున. అయితే వీళ్ళు అన్ని యాత్రలు తిరిగి వస్తారండి. ఇక్కడ వీళ్ళైతే ఫస్ట్ డైరెక్ట్గా శ్రీశైలం అయితే వెళ్తారండి. అక్కడైతే ఫస్ట్ ఇరుముళ్ళు అయితే సమర్పించుకుంటారు.
హర మహాదేవ, హర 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 హర మహాదేవ. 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 హర హర మహా
అయితే మనం ఇలా చిన్నపిల్లలతో ఏ మాలైనా కావచ్చు, మాల వేయించేటప్పుడు ఏ దేవుడైనా అమ్మవారైనా సరే ఏ మాల వేసినా పిల్లల యందే ఎక్కువగా ఉంటారండి దేవుడు. అలాగే వాళ్ళు కూడా మనకంటే ఎక్కువగా వాళ్ళు చిన్న పూజ చేసినా సరే వాళ్ళు భక్తితో చేస్తారు. ఇంకొకటి ఏంటంటే చాలా ఎక్కువ అల్లరి చేస్తారండి మాలలో. ఎందుకంటే మన పేషెన్సీని దేవుడు కూడా టెస్ట్ చేస్తాడు. చాలా ఎక్కువ అల్లరి చేస్తారు, ముందు కంటే ఎక్కువగా మాలలో చేస్తారు. ఎందుకంటే మనం కొట్టలేము, గసరలేము, ఏం చేయలేము కదా. సో ఆ విధంగా అనమాట మన పేషెన్సీకి అయితే టెస్ట్ ఉంటుందండి. మాలలో ఉండేటప్పుడు వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువగానే అల్లరి చేస్తారు.
మహాదేవ. నమో పార్వతీపతయ హర హర మహాదేవ. నమో పార్వతీపతయ హర హర మహాదేవ. ఎవరున్నారా? హర హర మహాదేవ. నమో పార్వతీపతయ హర హర మహాదేవ. నమో పార్వతీపతయ హర హర మహాదేవ.
అయితే మేము చిన్నప్పుడు మా నాన్నగారు అప్పుడు ఒక 8 సార్లు వేశారండి ఈ మాల. అయితే అప్పుడు ఆరెంజ్ కలర్ దుస్తులు ధరించే వాళ్ళండి. ఇప్పుడైతే కలర్ మారింది. మరి అప్పట్లో ఆరెంజ్ కలర్ ఎందుకు ఉండేదో నాకైతే తెలియదు. మేము చిన్నవాళ్ళం, చాలా ఇడుములు కూడా ఉండేవి కాదండి అప్పుడు. మాల వేసుకున్నారా, అలాగే దీక్ష విరమణ అయిన తర్వాత ఏదో ఒక ఆలయంకి వెళ్ళి ఆలయంలో మాల ఇంకా తీసేసి వచ్చేసేవారండి. కానీ ఇలా ఇడుముడి కార్యక్రమం అనేది అప్పట్లో శివస్వాములకి లేదండి. మా నాన్నగారు వాళ్ళు వేసిన టైంలో మా ఊర్లలో మాల రంగు కూడా ఇది ఉండేది కాదు దుస్తులు. అప్పుడు ఆరెంజ్ కలర్ వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఈ చందనం కలర్లోకి వచ్చింది. ఇది మా ఆలయంలో ఈ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్.